నిన్నటి పద్యంతో సుజన పద్ధతి పూర్తి అయినది. ఈ రోజు నుండి పరోపకార పద్ధతి ప్రారంభమవుతోంది. సుజన పద్ధతిని నిరూపించి సుజనులు పరోపకార పరాయణులు కనుక ఆ పరోపకార పద్ధతిని గురించి ఈ పద్యంలో వివరిస్తున్నాడు. తరువులు అతిరసఫల భార గురుతగాంచు నింగివ్రేలుచు అమృతమసంబు మేఘుడు ఉద్ధతులు కారు బుధులు సమృద్ధి చేత జగతి ఉపకర్తలకు ఇది సహజ గుణము. వృక్షాలు ఫలకాలంలో వంగి ఉంటాయి. నీళ్లతో నిండిన మేఘాలు బరువుచే క్రిందకు వేలాడుతూ ఉంటాయి. సత్పురుషులు సంపదలు వచ్చినప్పుడు గర్వం వహించరు. ఇది పరోపకారాయణుల స్వభావము. ఈ నమ్రత, క్రిందుగా ఉండడం, గర్వం లేకుండా ఉండడం అనేవి పరోపకారులకు సహజ గుణాలు. సజ్జనులు ఎంత సంపద కలిగినా వారికి గర్వం ఏర్పడదు, నమ్రతగా ఉంటారు. దానికి మరో రెండు దృష్టాంతాలు కవి చెబుతున్నాడు. వృక్షాలు పరిపక్వమైన ఫలాలతో నిండి ఉన్నప్పుడు ఆ ఫలభారంతో వంగి ఉంటాయి. అలాగే మేఘుడు వర్షంతో నిండి ఉన్నప్పుడు ఆకాశంలో క్రిందికి వేలాడుతూ ఉంటాడు. గర్వం లేకుండా ఉండడం, నమ్రత, క్రిందుగా ఉండడం అనేవి పరోపకారులకు సహజ లక్షణాలు.